ఏ తాండూరు పల్లెలన్నీ దండు కట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి, దండు కట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి. మన పైలటు పలకరింపే పండుగ మా కన్నవి, పదం కలుపుతున్నవి, పండుగ మా కన్నవి, పదం కలుపుతున్నవి. తండ్రి గుణము కల్లోడని దయా భక్తి ఉన్నోడని తాండూరు అరరర తాండూరు బల బల తాండూరు పల్లెలన్నీ దండు కట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి. మన పైలట్ పలకరింపే పండుగ మా కన్నవి, పదం కలుపుతున్నవి. పెద్దేముల్ మండలంకు పెద్ద కొడుకు అన్నరా, పేదల గుమ్మాలకు తోరణమయ్యిండురా, పేదల గుమ్మాలకు తోరణమయ్యిండురా. పల్ల గుత్తి బషీరాబాద్ బాధలన్నీ బాపెరా, బడుగు బలహీనుల తండ్లాటను తీర్చెరా, బడుగు బలహీనుల తండ్లాటను తీర్చెరా. యానాలు పునమి తల్లి పులకరించినది, నీ ప్రేమకు పరవశించి పబ్బతి పడుతున్నది. మళ్ళీ మళ్ళీ రోహితన్న సేవ కోరుకున్నవి. తాండూరు అరరర తాండూరు బల బల తాండూరు పల్లెలన్నీ దండు కట్టుకున్నవి, జెండలెత్తుకున్నవి. మన పైలట్ పలకరింపే పండుగ మా కన్నవి, పదం కలుపుతున్నవి. గొల్ల కుర్మ ముదిరాజులు గుండెల కొలువయ్యరా, బంజార లింగాయతులకు అండగా నిలిచెరా, బంజార లింగాయతులకు అండగా నిలిచెరా. మైనారిటీ బిడ్డలకు మమకారం పంచెరా, మున్నూరు కాపులకు తొలి పొద్దై పొడిచెరా, మున్నూరు కాపులకు తొలి పొద్దై పొడిచెరా. గౌడన్నల గండాలను తీర్చిన జననేత, మార్చంగా కదిలాడు పేదల తలరాత.
జయరాం తాండా చావ్లీబాయ్ రాలే. జయరాం తాండా శివలీల. కందనెల్లి టి మోహన్ రెడ్డి. కందనెల్లి కందనెల్లి తాండా శాంతాబాయ్. ఖానాపూర్ are Narasimhulu sarpanch గారు. ఖానాపూర్ are Narasimhulu. Kondapur Chandrappa గారు.
దుర్గాపూర్ రాలేదా? ఎర్రగడ్డ తాండా.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం, ఐదు సంవత్సరాల ముందు మీరందరూ కూడా మరి ప్రజల నమ్మకాన్ని సంపాదించి వాళ్ళు మిమ్మల్ని గెలిపించి గ్రామాలకు సర్పంచులు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు అండగా ఉంటూ గ్రామాన్ని మీ సొంత ఇల్లులాగా చూసుకుంటూ మరి ఈ ఐదు సంవత్సరాల్లో తాండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని ఈరోజు అద్దంలాగా మీరందరూ కూడా చూసుకోవడం చాలా సంతోషకరం. తాండూరు ప్రజలందరి తరఫున ఇక్కడున్న సర్పంచులందరికీ కూడా నేను ప్రత్యేకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే చాలా మంది చాలా విషయాలు చెప్పినారు, సర్పంచులు కూడా చాలా చక్కగా మాట్లాడినారు, సీనియర్లు కూడా అన్ని విషయాలు చెప్పారు. వాస్తవంగా కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసి దేవత ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటున్నారు. అంటే ప్రజలతో ఎన్ని ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు పెద్దపీట వేస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళే ఏడపోయినా డబ్బా కొట్టుకుంటున్నారు. మరి కాబట్టి మీరందరూ కూడా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కాబట్టి మీకు కొత్త సర్పంచ్లు వచ్చేంత వరకు వాళ్ళు ఆరు నెలలకి వేస్తారా, సంవత్సరానికి వేస్తారా, అది వాళ్ళకే తెలుసు. కాబట్టి మరి పంచాయత్ రాజ్ యాక్ట్ ప్రకారమే మనం ఈ డిమాండ్ చేయొచ్చు. కాబట్టి మనం అందరం కూడా, నేను సర్పంచ్ సంఘం అధ్యక్షులతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి ఏ మండలంకి సంబంధించి ఆ మండలంలో మళ్ళీ మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు డిమాండ్ మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, మీరు ప్రభుత్వానికి లేఖలు కూడా రాయాలని చెప్పి నేను పార్టీ తరఫున నేను మీ అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నా. అంతేకాకుండా సరే, మొన్న జరిగిన ఎన్నికల్లో ఏదో జరిగింది, జరిగిపోయింది, అయినా దానికోసం ఎవ్వరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. తాండూరు నాది, తాండూరు మనది, తాండూరు ఎప్పటికైనా మనదే ఉంటది. తాండూరులో పదవి ఉంటేనే నేను వస్తా అనేటువంటి కాదు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పనున్నా ఎప్పటికీ మీ బిడ్డలాగా, మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా నేను నిత్యం మీ ఎంబటి ఉంటానని చెప్పి నేను మీకు అందరికీ కూడా మాటిస్తా ఉన్నా. తప్పకుండా పోయిన దఫ కంటే కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేద్దాం, ఇంకా ప్రజలకు దగ్గరైదాం. ఇప్పుడు ఇంకా మంచి అవకాశం ఇది. ప్రజలకు ప్రజా సమస్యల పట్ల మనం అందరం కూడా గొంతెత్తుదాం, మనం అందరం కూడా కలిసిమెలిసి ఒక కుటుంబం లాగా ఉండుదాం. రాబోయే ఎన్నికలు మనకి ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఎన్నికలు ఉన్నాయి. మరి త్వరలోనే మనకు మన స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, సొసైటీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. కాబట్టి మనం అందరం తప్పకుండా కలిసి మెలిసి మన పార్టీ జెండాను ఎత్తుదామని చెప్పి నేను తెలియజేస్తూ, మళ్ళీ ప్రజ ప్రజలకు కూడా తెలుసు, ఈరోజు మీ హయాంలో జరిగిన అభివృద్ధి గతంలో ఎన్నడూ జరగలేదు. కాబట్టి ఇక్కడ చాలా మంది సర్పంచ్లకు మళ్ళీ సర్పంచ్లు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే యాక్టివ్గా ఉండి ప్రజలలోకి వెళ్ళి ప్రజల్లో ఈ ప్రజలతో మమేకమై ప్రజల దగ్గరై మళ్ళీ తప్పకుండా మీరు గెలుచుకునే విధంగా మీరు పనిచేయాలని చెప్పి కూడా నేను మీ అందరితో పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పటికే లేట్ అయిపోయింది.
శంకర్ ఎర్రగడ్డ తండ సర్పంచ్.
మీరు ఇక్కడనే ఉండండి, రాలే ఇక్కడనే ఉండండి.
జనాలకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది మనము ఎంత ఒక బంగారు లాంటి అవకాశం వదులుకున్నామని. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ మనము కష్టపడదాం, మన ప్రభని మన ప్రతిభని నిలబెట్టుకుందాం. గ్రామాలు తాండూరు నియోజకవర్గము ఇప్పటిదాకా జరిగిన అభివృద్ధి మరింత ముందుకు తీసుకెళ్లేలాగా మీ అందరి సహకారము సహాయ సహకారాలు అన్ని కూడా కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ, జై హింద్.
మండల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ఇక్కడ విచ్చేసిన తాండూరు నియోజకవర్గ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ.